స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అతిధ్యము చేయండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనము. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి. స్నేహితులారా, ఈ క్రిస్మస్ సీజన్ అంతటిలో కూడా క్రైస్తవ లోకము విందులు, వినోదాలు, షాపింగులు, డెకరేషన్లతో మునిగి ఉండడాన్ని మనము గమనిస్తాం. మన మన గృహాలలో, కాలనీలలో, చర్చెస్లో ఎక్కడ చూసినా కూడా విందు భోజనాలు, వినోదాలు, డెకరేషన్లు, ఆట పాటలతో దేవుణ్ణి ఆరాధనల యందు గడిపేటటువంటి వారుగా ఉంటారు. క్రైస్తవ లోకము ఈ రీతిగా మునిగి తేలుతూ ఉన్నటువంటి సందర్భంలో చూడండి, మీ గృహంలో కానీ మీ సమాజంలో కానీ క్రిస్మస్ విందులు, భోజనాలు, ఆతిథ్యము జరుగుతూ ఉన్న సందర్భంలో ఎవరిని మనము ఆహ్వానిస్తాం? ఎవరికి భోజనానికి రమ్మని మనము పిలుపును ఇచ్చేటటువంటి వారంగా ఉంటామనంటే మన బంధువులకు, స్నేహితులకు, అధికారంలో ఉన్నటువంటి వారికి, గొప్పవారికి, ధనికులకు, పెద్ద తరహా కుటుంబాలకి చెందినటువంటి వ్యక్తులను బ్రతిమాలి బ్రతిమాలి ఆ విందులో పాల్గొనవలసినదిగా ఆహ్వానాన్ని అందజేసేటటువంటి వారంగా ఉంటాం.
వారికి చాలా విధేయత చూపుచు, వారికి చాలా గౌరవాన్ని చాటుచు, మంచి భోజనాలతో వారికి ఆతిథ్యం చేస్తూ తినండి తినండి అని కొసరి కొసరి వడ్డించేటటువంటి వారంగా ఉంటాం. ఈ ఆతిథ్యంలో ఎవరికి చోటు ఉంది అని అంటే క్రైస్తవులకే చోటు ఉందండి, మన సంఘస్థులకే చోటు ఉందండి, మన ఇరుగు పొరుగు వారికి, మన కులం వారికి, మన బంధువులకి, మన మతం వారికి, మన కమ్యూనిటీ వారికి, ధనికులకు, వీళ్ళకే చోటు ఉందండి. అయితే మన సమాజంలో ఆకలి దప్పికలు కలిగిన వారు ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు, విపరీతమైన ఆర్థిక సమస్యలు, పేదరికం కలిగినటువంటి వారు ఉన్నారు, ఎన్నో సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బాధపడేటటువంటి వారుగా ఉండినారు. వీరిలో ఏ ఒక్కరికి కూడా అయ్యా రండి, ఈ విందులో పాల్గొనండి, రుచికరమైన భోజనాన్ని భుజించండి అని మనము ఆహ్వానాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాం. హెబ్రీ పత్రిక కదండి ఇది. ఈ హెబ్రీలకు ఉన్న ఆలోచన ఏమిటంటే వాళ్ళకి పొరుగువారు లేక సహోదరులు ఆతిథ్యము ఇచ్చేటటువంటి వారు ఎవరనంటే హెబ్రీయులే. వారు ఆతిథ్యానికి పిలిచినా, గౌరవించినా, విషెస్ చెప్పినా హెబ్రీయులకే చెప్పే అభ్యాసము వారు కలిగినటువంటి వారు. ఇతరులకు ఆతిథ్యం ఇచ్చే అలవాటు కానీ, ఇతరులను చేర్చుకునే అలవాటు కానీ ఈ హెబ్రీ జనాంగానికి లేనటువంటిదిగా మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదు స్నేహితులారా, పౌలు ఈ పత్రిక రాసే సమయానికి అక్కడ చిన్న చిన్న పట్టణాలలో కానీ, గ్రామాలలో కానీ లాడ్జీలు కానీ, హోటళ్ళు కానీ లేనటువంటి కాలం అది. హోటళ్ళు, లాడ్జెస్ లేకపోతే ప్రయాణాలు చేసేటటువంటి బిడ్డలు ఎన్ని ఇబ్బందులను, ఆకలి దప్పికలను, అలసటను అనుభవించే ప్రమాదం ఉందో మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాంటి తరుణంలో స్నేహితులారా, ఈ పత్రిక ద్వారా అలాంటి వారికి మీరు ఆతిథ్యం ఇవ్వండి అని పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. హిబ్ ఈ గ్రీకు అర్థాన్ని గమనించినట్లయితే ఎవరికి ఆతిథ్యం ఇవ్వాలనంటే స్ట్రేంజర్స్కి, కొత్త వాళ్ళకి, మనము ఎరగనటువంటి వారికి, అవసరతలలో ఉండినటువంటి వారికి. ఈ రీతిగా మన వాళ్ళు అనుకున్న వాళ్ళకి కాదండి, ఎవరు అవసరతలో ఉన్నవారో వారికి ఆతిథ్యం ఇవ్వాలని ఈ దేవుడు ఈ మాట ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అదే గ్రీక్ అర్థమును గమనించినట్లయితే ఎవరికి మనం ఆతిథ్యం ఇవ్వాలా? మెసెంజర్స్కి మనము ఆతిథ్యము ఇచ్చేటటువంటి వారంగా ఉండాలి. ఎవరు మెసెంజర్స్ అంటే దేవుని యొక్క వార్తను ప్రకటించేటటువంటి వారు. అబ్రహాం గారు ఆ ఎండవేళ ముగ్గురు మిస్టీరియస్ విజిటర్స్ని పిలిచి గొప్ప ఆతిథ్యాన్ని ఇచ్చినాడు కదండి. దానిని ఇక్కడ ఉదాహరణగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ముగ్గురు కూడా దేవుని యొక్క వార్తాహరులు అనే విషయాన్ని మనము ఎరిగినటువంటి వారం కదండి. ఈ దినాలలో ఈ క్రిస్మస్ పండుగ జరుగుతున్నటువంటి వేళ మీరు చూడండి, మీ సంఘంలో ఎన్నో సంవత్సరాల నుండి రాత్రనక పగలనక చావనక బ్రతకనక అలసిపోయినాం, ఆకలితో ఉన్నాం, నిద్ర లేదు, అలసట లేదు అనే పని తప్పించుకోకుండా ఎంతో ప్రయాసపడే సేవకులు ఉన్నారు. మీ బాగోగుల కొరకు కన్నీరు గార్చే సేవకులు ఉన్నారు. మీ కుటుంబం బాగుండాలని, మీ పిల్లలు బాగుండాలని మోకరించే సేవకులు ఉండినారు. మీరు ఈ పండుగ చేస్తున్నటువంటి వేళ నిజంగా మా పాస్టర్ గారికి ఈ పండుగ వేళ తనకి కానివ్వండి, తన భార్య పిల్లలకి కానివ్వండి, నూతన వస్త్రములు కొనుగొనే స్తోమత ఉందా మా పాస్టర్ గారికి? లేక మంచి భోజనాలను భుజించే స్తోమత ఉందా? ఒక సౌకర్యవంతమైన గృహంలో అన్ని సౌకర్యాలను అనుభవిస్తూ విశ్రాంతి పొందేటటువంటి అవకాశము మా సేవకునికి ఉందా అని తలపోసి, స్నేహితులారా, మీరు మాత్రమే సంతోషించడము, మీరు మాత్రమే ఈ పండుగలో ఉత్సవమును ఆనందాన్ని అనుభవించడం కాదండి. మీ మీ సేవకులు ఎటువంటి స్థితిలో ఉన్నారో గమనించి వారికి ఆతిథ్యము చేయడము మీకు ఇవ్వబడినటువంటి బాధ్యత అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దయగల తండ్రి, కృపగల మా దేవ, నిజమే ఈ పండుగ వేళ ప్రతి కుటుంబం కూడా వారి బంధువులకి, స్నేహితులకి, వారు గొప్పవారు అనుకున్నటువంటి వారికి పిలిచి ఆతిథ్యము ఇస్తున్నటువంటి వేళ క్రైస్తవ గుణాలలో ఆతిథ్యం అనేది ప్రాముఖ్యమైనటువంటి గుణము అని మీరు సెలవిచ్చినటువంటి దేవుడవు. ఈ తరుణంలో ఆయా గృహాలలో ఆతిథ్యం ఇవ్వబడతా ఉండగా పేదలను, దిక్కులేనటువంటి వారిని, బలహీనతలను కలిగినటువంటి వారిని, సమస్యలు, కొరతలు ఎవరి జీవితంలో ఆ ఈ ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించలేక బాధపడుతూ ఉన్నారో అట్టి బిడ్డలను పిలిచి వారికి ఆతిథ్యం ఇవ్వగలిగిన మనసు, వారి వారి సంఘాలలో ఉన్నటువంటి దైవజనుల వాస్తవ స్థితిగతులను గుర్తెరిగి మనమైతే ఇంత సంతోషంగా ఈ పండుగలలో పాల్గొనుచు ఉన్నాం. మన సేవకుని కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి అని ఆలోచించగలిగిన వ్యక్తులను రేపి ఈ ఆతిథ్యము అనే మాటకి సరి అయిన న్యాయము చేయగలిగిన క్రైస్తవులను, కుటుంబములను మీరు పురికొల్పుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమేన్.